ఏదో గత 10 సంవత్సరాల నుంచి వివిధ వివిధ సెక్షన్లో మన ప్రజల బాధను గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేస్తుంది, ఏం చేయాలన్న ఉద్దేశంతో చిన్న వాళ్లకు, మిడిల్ ఫ్యామిలీస్కి అందరికీ అవసరమైన 6 గ్యారంటీల పథకం స్టార్ట్ చేసి చెప్పడం జరిగింది. ఎలక్షన్లో మేనిఫెస్టోలో పెట్టినాం, చెప్పాం 6 గ్యారంటీస్ గురించి. ఆ 6 గ్యారంటీస్ కేవలం ఎలక్షన్స్ థర్డ్కు అయిపోయింది, రిజల్ట్స్ వచ్చినాయి. వితిన్ 20 డేస్లోనే ప్రజల ముందుకు వచ్చాం. మీ దగ్గర ఏముంది, రేషన్ కార్డు ఉందా, గ్యాస్ ఉందా, మీరు యూజ్ ఎంత చేస్తారు, అప్లికేషన్స్ ఈ రోజు నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభోత్సవం చేశారు. దాంట్లో భాగంలో మన నిజామాబాద్ డిస్టిక్లో కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేశాం. నేను నిజామాబాద్ డిస్టిక్ ప్రజలకు ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, గతంలో లాగా ఆన్లైన్ 30-40 రూపాయలు ఇచ్చి ఆ ఖర్చు కూడా మీకు రాకుండా ప్రభుత్వమే ప్రింట్ చేసిన అప్లికేషన్స్ ఇస్తూ ఉంది. దానిలో కేవలం టిక్కులు పెట్టండి. నేను చూశాను ఇప్పుడు డిచ్పల్లి, మన ఎడిపల్లి దగ్గర కూడా బాపు నగర్ తండలో వాళ్ళని అభినందిస్తూ ఉన్నాను. సిలిండర్స్ ఎన్ని కావాలంటే కేవలం మా కారు అయితే సరిపోతుంది అని రాస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా అదే విధంగా రాస్తూ ఉన్నారు. ఎప్పుడైనా ఏదన్నా కక్కుర్తి పడి తప్పులు రాయకుండా మనకు అవసరము 6 అయితే 6 రాయండి, 10 అని రాస్తే మళ్ళీ రేపు ఉన్నది క్యాన్సిల్ అయ్యే ఇబ్బందులు వస్తాయి. కాబట్టి వాస్తవాలు రాస్తే మీ గౌరవాన్ని ప్రభుత్వం కాపాడుతుంది. కాబట్టి మేము కూడా వాస్తవాలు రాసిన వాళ్ళని అభినందించుకోవచ్చు. ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడ అధికారులు కానీ తప్పనిసరిగా రాయాలి. అవి రాసిన తర్వాత అన్ని పరిశీలించి ఇవన్నీ ప్రాసెస్లో పెట్టుకుంటూ ఇల్లు లేని వాళ్ళకు కూడా పెన్షన్ కానీ, కొత్త పెన్షన్స్ కానీ, వైట్ కార్డ్స్ కానీ, అదేవిధంగా కొందరికి అవసరం లేకున్నా కార్డ్స్ కేవలం ఆరోగ్యశ్రీ గురించి చేసుకున్నారు, వాళ్ళు కూడా ముందుకు వచ్చి తీసేసుకుంటే తప్పనిసరిగా మేము పరిశీలిస్తాం. కేవలం వాళ్ళకు ఆరోగ్యశ్రీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అవి కూడా మీ ప్రజల నుంచి దృష్టికి వస్తే ప్రభుత్వం ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అది కూడా పరిశీలిస్తాం. అదేవిధంగా సన్న బియ్యం అంటా ఉన్నారు, దొడ్డు బియ్యం కూడా ఎవరు తింటలేరు, ఎక్కువ శాతం అమ్ముతూ ఉన్నారు. కాబట్టి దాన్ని కూడా పరిశీలన ఎలక్షన్ల కంటే ముందు కూడా చెప్పాం. ఇప్పుడు కూడా దొడ్డు రెండు ఉంచే అవసరం కూడా ఉంటుంది. అవసరమైతే కొందరు కష్టపడే వాళ్ళు దొడ్డు బియ్యం ఉంచుకుంటారు, తినేవాళ్ళు. సన్న బియ్యం కూడా ఇయ్యేందుకు మేము పరిశీలిస్తాం. కన్సల్ట్ మినిస్టర్ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మేము కూడా ఎలక్షన్లో చెప్పాము, బియ్యం కూడా ఇద్దామని చెప్తూ తప్పనిసరిగా ఏదైతే చెప్పినామో అవన్నీ చేస్తాం. ప్రజలు ధైర్యంగా ఉండాలి అని నేను మీ ద్వారా చెప్తా ఉన్నాను.